ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము మా కోసము విజ్ఞాపనలు చేస్తున్న యేసయ్య, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, గత రాత్రి అంతయు దేవా నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని అందరినీ సురక్షితముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించి మా ఆయుష్ను పొడిగించినందుకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఏ అపాయము, ఏ ఆటంకము, అనారోగ్యము రాకుండా క్షేమకరమైన నిద్రను దయచేసి ఈ నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయకాలము మొదలుకొని సాయంకాలము రాత్రి వరకు మీరు మాకు తోడై ఉండండి. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో తండ్రి మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో తోడై ఉండండి యేసయ్య. మేము చూస్తుండగానే ప్రభు ఎన్నో యాక్సిడెంట్లు, ప్రభు ఎన్నో ఆపత్కాల విషయాలు, యుద్ధాలు తండ్రి, భూకంపాలు, సునామీలు ఎంతో ప్రభా కనిపిస్తున్నాయి. మీ రాకడ ఆరంభంలో ఇలాంటివి కనిపిస్తాయి. మీరు భయపడకుడి, వాటిని చూచి జడియకుడి అని నీ వాక్యము సెలవిస్తుంది కనుక యేసయ్య తండ్రి, వాటన్నింటి నుండి మమ్మల్ని కాచి కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, రోమా పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. అవును యేసయ్య తండ్రి, మాకు మేలు కలుగజేయడానికి ప్రభా దానికంటే ముందు వచ్చే శ్రమలు, హింసలు తండ్రి అవి మేలు కలిగించడానికే అని ప్రభా మాకు తెలియజేస్తున్నారు. వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ దయా సంకల్పము చొప్పుననే ప్రభా మాకు మేలు కలుగుతుంది యేసయ్య. మీ కృప, కనికరములు, దయా, జాలి, కరుణ వలనే యేసయ్య మాకు మేలులు కలుగుతాయి తండ్రి. వాటికంటే ముందు శ్రమలు వస్తాయి. ఒక దినంలో రాత్రి సగము పగలు సగము ఉన్నట్లుగా యేసయ్య మా జీవితాలలో కూడా చీకటి అనే దుఃఖకర పరిస్థితులు, శ్రమలు, హింసలు, నిందలు, అవమానాలు వస్తుంటాయి. కానీ యేసయ్య పగలనే వెలుగు కలిగిన ఆశీర్వాదాలను మాకు దయచేయగలిగిన గొప్ప దేవుడవు. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో యేసయ్య, ఏ విషయంలో ప్రభా వారి యొక్క హృదయము గలిబిలితో ప్రభా సమాధానము లేకుండా, ఆశీర్వాదాలు లేకుండా ఉన్నదో యేసయ్య, అలాంటి హృదయాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయ ఆలోచనలు సఫలపరచండి తండ్రి. వారిలో సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి ఐసీయూలో, హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యంని మీ నామంలో ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, వైద్యులకు అసాధ్యమైనది మీకు సాధ్యమవుతుంది కనుక యేసయ్య, అలాంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు అనారోగ్యంతో ఉన్న బిడ్డల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అప్పుల గొడవలతో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి. ఆర్థికంగా లేవనెత్తండి, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా బలపరచండి, స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నూతన ఆశీర్వాదాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి యవ్వన బలమును వ్యర్థము చేసుకొనకుండా నీ కోసమై వారు వాడబడలాగున సహాయము చేయండి. తల్లిదండ్రుల మాట విని గ్రహించే తత్వంని, అలాంటి గుణముని వారికి దయచేయండి యేసయ్య. జాబ్ల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మంచి జాబ్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, వివాహం కాని బిడ్డలు ఎంతోమంది ఎదురు చూస్తుండగా మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్న. ఒంటరిగా ఉండి కృంగిపోతూ, బాధపడుతూ, ఏం చేసినా ఫలించకుండా, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై ఉండండి తండ్రి. నిరాశ నిస్పృహల నుండి లేవనెత్తండి. ఎవరు కూడా ఒంటరిగా లేరు, ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా, వారిలో ధైర్యము నింపండి, సహాయము చేయండి. ప్రతి విషయంలో మీరే తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, మీ పరిచర్య ఎక్కడెక్కడైతే లేదో యేసయ్య, అక్కడ మీ పరిచర్య విస్తరించేలా సహాయము చేయండి తండ్రి. దేవా, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఇంకనూ అభివృద్ధి చేసి అనేక మంది రక్షించబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భారతదేశంను, ఇతర దేశాలను, తండ్రి, తెలంగాణ రాష్ట్రంను, ఇతర తెలుగు రాష్ట్రాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నీ జ్ఞానము కలిగి వారు పరిపాలించుటకు సహాయం చేయండి తండ్రి. వారి ఆరోగ్య విషయంలో మీరే తోడై నడిపించమని యేసయ్య. తండ్రి, దినమంతయు మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.